Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి నవలా హృదయం ఆగస్టు 2017 చతుర మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వి రాజారామ్మోహన్ రావు గారి నవలా హృదయం కందుకూరి వీరేశలింగం గారు రచించిన రాజశేఖర చరిత్రం గురించి. కందుకూరి వీరేశలింగం పంతులు 16 ఏప్రిల్ 1848న జన్మించారు. మహోన్నత వ్యక్తిత్వం కలిగిన మహాపురుషుడు. స్త్రీ విద్యను, వితంతు వివాహాలను ప్రోత్సహించడమే కాక బాల్య వివాహాలకు, వరకట్నాలకు వ్యతిరేకంగా ఉద్యమించారు. ఎన్నో సంఘ సంస్కరణలకు కారకులు. వీరికి గద్య తిక్కన బిరుదు ఉంది. మే 27న 1919న మరణించారు. ఇక శ్రీ రాజా రామ్మోహన్ రావు గారి నవలా హృదయంలోకి వెళితే రాజశేఖర చరిత్రం గురించి ఇలా రాశారు. కందుకూరి వీరేశలింగం గారు రచించిన రాజశేఖర చరిత్రము నవల మీద చాలా వివరణలు వచ్చాయి. ఎందరెందరో ఎన్నో రకాల వివరాలు తెలియజేశారు. ఏది ఏమైనా తెలుగులో మొట్టమొదటి సామాజిక నవల రాజశేఖర చరిత్రము అన్నది విమర్శకుల నిర్ణయం. వీరేశలింగం గారు వివేకవర్ధిని అనే మాసపత్రికను 1874లో ప్రారంభించారు. అందులో ధారావాహికగా ప్రచురితమైన రాజశేఖర చరిత్రము 1878లో పుస్తకంగా వెలువడింది. దీనికి ముందు 1872లో నరహరి గోపాలకృష్ణమ శెట్టి గారు శ్రీ రంగరాజ చరిత్రను, 1866లో నల్గొండ జిల్లా నివాసి తడకమల్ల కృష్ణారావు గారు కంబుకందర చరిత్రను రాశారని, అవే మొదటి తెలుగు నవలలని కొందరి అభిప్రాయం. ఇంకా ఎవరైనా ఇటువంటి ప్రతిపాదనలు చేసే అవకాశం లేకపోలేదు. కానీ అప్పటి సామాజిక స్వరూపాన్ని చిత్రిస్తూ ఆధునిక నవలకి ఉండాల్సిన లక్షణాలు రాజశేఖర చరిత్రంలోనే ఉన్నాయని, అందుకే దానిని తొలి తెలుగు సామాజిక నవల అనటం సబబు అని మెజారిటీ అభిప్రాయం. ఆ రకంగా ఇప్పటికీ తొలి తెలుగు సామాజిక నవలగా రాజశేఖర చరిత్రం కొనసాగుతున్నది. దీనికి వివేకచంద్రిక అని మరో పేరు ఉన్నా రాజశేఖర చరిత్రము అన్న పేరే ప్రసిద్ధం. ఇంగ్లీష్లోని నావల్ రచనా ప్రక్రియకు తెలుగులో సరైన మాట లేక గోపాలకృష్ణమశెట్టి గారు శ్రీ రంగరాజ చరిత్రను నవీన ప్రబంధం అన్నారు.
వీరేశలింగం తమ రాజశేఖర చరిత్రమును వచన ప్రబంధం అన్నారు. అలాగే మరికొన్ని పేర్లు అంటే పాశ్చాత్య పద్ధతి ఆఖ్యాయిక అని, తెలుగుేతర భాషల్లో కాదంబరి, ఉపన్యాస్ అని కూడా వాడారు. 1898లో రాజశేఖర చరిత్రమును సమీక్షిస్తూ కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు వచన ప్రబంధాన్ని నవల అనవచ్చని, ననం లాతీతి నవల అనే వ్యుత్పత్తి అర్థాన్నిచ్చారు. నవ్యమైనది, లాలిత్యాత్మకమైనది నవల అనటం సమంజసం అన్నది వాడుకలోకి వచ్చింది. అలా 1896 నుండి నవల అన్న పేరు ప్రచారంలోకి వచ్చిందని సమగ్ర ఆంధ్ర సాహిత్య రచయిత ఆరుద్ర వివరణ. 1899 నాటికి 24 తెలుగు నవలలను 18 మంది రచించారు. వీటిలో 5 నవలలను చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రచించారని ఆరుద్ర వివరించారు. సాహిత్యం సామాజిక వికాసానికి, సంస్కరణలకు వినియోగించాలన్న పవిత్రాశయంతో తొలి తెలుగు నవలలు కృషి చేశాయి. వీటినే ఆదర్శంగా పెట్టుకుని రచనలు చేయాలని 19వ శతాబ్దంలో నవలల పోటీలు నిర్వహించిన పత్రికాధిపతులు రచయితలకు పోటీ నిబంధనలుగా ఆదేశించారు. చింతామణి పత్రికాధిపతులు 1893 నుంచే నవలల పోటీలు పెట్టారు. అలా తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్రము ఆ తర్వాత చాలా కాలం చాలా వాటికి ఆదర్శ మార్గమైంది. ఇంత చరిత్ర గల రాజశేఖర చరిత్రము నవలలో ఏముంది? అంతకు పూర్వం తెలుగులో నవలా స్వరూపం తెలిపే ఆధారం ఏమీ లేని స్థితిలో ఈ నవలలోని వస్తువులు ఏమిటి? రచనా విధానం ఎలా సాగింది అన్న ప్రశ్నలకు సమాధానం రచయిత మాటల్లో, ఈ గ్రంథము యొక్క కథను కల్పించుటలో గోల్డ్ స్మిత్ను ఇంగ్లీషు కవీశ్వరుని గ్రంథ సాహాయ్యమును కొంత పొందినను దానికిని దీనికిని విశేష సంబంధమేమియూ నుండదనియూ దీని యందు రాయబడిన విషయములన్నీ నూతనములేయని కూడా విన్నవించుచున్నాడను. అలివర్ గోల్డ్స్మిత్ రాసిన the vicar of వేక్ఫీల్డ్కి రాజశేఖర చరిత్రముకి కొద్ది పోలికలున్నా ఈ నవల వస్తు విస్తృతిలో, కథా సంవిధానంలో, పాత్ర పోషణలో, శైలీ విన్యాసంలో స్వయం ప్రతిపత్తి కలది. ఈ నవలకు సంబంధించి ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుంచుకోవాలి.
1878 అంటే దరిదాపు 140 ఏళ్ల క్రితం రాసిన నవల ఇది. రెండో విషయం, సమాజంలో పరస్పర అభిమానం, మానవత్వం పెరగటానికి దీటైన బాటలు వేసిన శ్రీ కందుకూరి వీరేశలింగం రూపుకల్పించిన తొలి సామాజిక తెలుగు నవల ఇది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏ దారిన సాగాలి అన్న విషయాలకు ఏ ఆధారమూ లేకపోయినా తన వ్యక్తిత్వం, ఆదర్శ భావాలు, సంఘ సంస్కరణ, మూఢాచారాల వల్ల కష్టాల పాలవుతున్న జనంలో మార్పు కోసం చేయాల్సిన కృషినే మూలస్తంభాలుగా ఈ నవలా నిర్మాణం చేశారు. నవల అంతా రాజశేఖరం గారి జీవిత గాథలాగే సాగుతుంది. అది ధవళేశ్వరం గ్రామం. ఆ గ్రామంలో బాగా స్థితిపరుడు రాజశేఖరం గారు. మణులు, మాన్యాలు, పెద్ద లోగిలి, విశాలమైన కచేరీ చావడి ఉన్న పెద్ద ఇల్లు. చిన్న సైజు జమీందారు లాంటి జీవనం ఆయనది. పుట్టుకతోనే సిరి సంపదల మధ్య గడిచిన జీవితం. స్వతహాగా మనిషి మెత్తన. జాలి, దయ, పరోపకారం, చేతికి ఎముక లేనట్టు దానధర్మాలు చేయటం ఆయన తత్వం. దీనికి తోడు నిత్యం ఆయన చుట్టూ చేరి పొగడ్తలతో భజన చేసే ఆశ్రితవర్గం. వారితో ఉదయం సాయంత్రం కొలువుదీరి కాలక్షేపం చేయటం రాజశేఖరం గారి ముఖ్య వ్యాపకం. వారు అయినదానికి కానిదానికి ఆయన్ని పొగిడి ఉబ్బేసేవారు. తనంత తనే వారి కష్టాలు అడిగి డబ్బు దానం చేసేవారాయన. ఆయన దృష్టికి రాకపోతే వీళ్లే అడిగి తీసుకునేవారు. నిత్యం సంతర్పణలా ఆ లోగిలిలో ఎందరికో భోజనాలు. ఊరివాళ్లే కాదు, దూరపు చుట్టరికం పేరుతో నెలల తరబడి తినేవాళ్లు మరెందరో. ఊళ్ళో ఏ గుడి ధర్మకార్యమైనా, ఏ బైరాగి వచ్చినా, విందైనా వినోదాలైనా ఖర్చు రాజశేఖరం గారిదే. అపరిమితమైన ఖర్చులే కాక ఆదాయ వనరుల మీద శ్రద్ధ లేకపోవటం మరో లోటు. ఆ రకంగా సాగుతుంటే ఎంత ఆస్తి మాత్రం ఎన్నాళ్లుంటుంది? రాజశేఖరం గారి ఆస్తి క్రమేపీ కరిగిపోయింది. అలవాటైన ఆడంబరాలకి దూరం కాలేక అప్పులు ఆరంభించారు. అప్పులు బాగా పెరిగిపోతూ వచ్చాయి. ఊళ్ళోకి కొత్తగా వచ్చిన ఓ బైరాగి దగ్గర బంగారం తయారు చేసే విద్య ఉందని నమ్మి అది నేర్చుకోవాలన్న పేరాసకి పోయారు. ఆ బైరాగిని ఇంటికి తీసుకొచ్చి బ్రహ్మరథం పట్టారు. ఆ బైరాగి ఈయన్ని మోసగించి మొత్తం వెండి బంగారం మూటగట్టుకుని పారిపోయాడు. డబ్బంతా కరిగిపోయి అప్పుల పాలై అతి పేదగా మారడంతో రాజశేఖరం గారి దగ్గరికి జనం రావటం మానేశారు. వారి ప్రేమంతా ఆయన డబ్బు మీద కానీ ఆయన మీద కాదు.
ఆయన డబ్బుతోటే బాగుపడిన వాళ్లు సైతం అత్యవసరానికి ఆయన నోరు తెరిచి అడిగినా అప్పు కూడా ఇవ్వక ముఖం తప్పించారు. ఎంతో దీనంగా అవమానకరంగా తయారైంది రాజశేఖరం స్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆ ఊళ్ళో ఉండలేక ఇంటిని పొలాన్ని తాకట్టు పెట్టారు. ఏడాదిలోపు బాకీ చెల్లించాలి, లేకపోతే తాకట్టు వాకట్టై మొత్తం ఆస్తి అంతా అవతలి వారికి చెందే నియమం మీద 500 తీసుకున్నారు. దాంతో బాకీలన్నీ తీర్చేసి మిగిలిన 100 రూపాయలతో కుటుంబ సమేతంగా కాశీకి ప్రయాణమయ్యారు. రాజశేఖరం గారి కుటుంబం అంటే ఆయన భార్య మాణిక్యాంబ, కొడుకు సుబ్రహ్మణ్యం, భర్త వదిలేసిన పెద్ద కూతురు రుక్మిణి, ఇంకా ఈడేరాని చిన్న కూతురు సీత. ముహూర్తం ప్రకారం బయలుదేరటం వల్ల కొంత ఆలస్యం. సామానుతో బండిలో మొత్తం కుటుంబం, బక్క చిక్కిన ఎద్దులు, నల్లమందు మత్తులో బండివాడు. బండి దారి తప్పి బురదలో కూరుకుపోయింది. చచ్చి చెడి చివరికి రాత్రి బాగా పొద్దుపోయాక రాజశేఖరం గారి పినతండ్రి కొడుకు రామమూర్తిగారింటికి చేరారు. రామమూర్తిగారు వాళ్లని ఎంతగానో ఆదరించారు. వీళ్ల యాత్రకు ముందు ఇల్లొదిలి పారిపోయిన రుక్మిణి భర్త మరణించాడన్న దుర్వార్త తెలిసింది. అప్పటి సంప్రదాయమైన రుక్మిణికి జుట్టు తీయించటానికి రాజశేఖరం గారు ఒప్పుకోలేదు. రామమూర్తిగారి బలవంతం మీద 15 రోజులుండి తమ సామానంతా వారింట్లో భద్రపరిచి కాలినడకన కాశీయాత్రకు బయలుదేరారు. సుకుమారంగా బతికిన ఆ కుటుంబానికి కొంత దూరం నడిచేటప్పటికీ కాలినడక ఎంత కష్టమో అర్థమైంది. మరికొంత దూరం సాగాక నలుగురూ చేరిన కలకలం కళ్ళబడి దగ్గరికి చేరారు. రామరాజు అనే వ్యక్తి ఎండదెబ్బకు మూర్చపోయాడు. రాజశేఖరం గారి కుటుంబం అతనికి నీళ్లు పట్టించి సేద తీర్చి ప్రాణాలు కాపాడింది. కోలుకున్నాక రామరాజు వీళ్ల వివరాలు తెలుసుకున్నాడు. ఇంత వేసవిలో కాలినడకన కాశీ చేరడం కష్టమని దగ్గరలోని భీమవరం గ్రామంలో వేసవి అయ్యే వరకు ఉండి వెళ్లమని సలహా ఇచ్చాడు. రాజశేఖరం గారు ఆ రకంగా భీమవరం చేరారుగాని ఈలోపు చాలా జరిగాయి. ప్రయాణంలో ఓ రాత్రి దొంగలు వీరిని దోచుకోవటానికి వచ్చి ఆ దొమ్మిలో రుక్మిణి తల బద్దలు కొట్టారు. ఆ రాత్రి ఆ అడవిలో ఉండలేక వెళ్ళి మర్నాడు రుక్మిణి దేహం కోసం వస్తే అది దక్కలేదు. ఏ అడవి జంతువులో తినేసి ఉంటాయనుకున్నారు. కూతుర్ని పోగొట్టుకుని భీమవరం చేరిన రాజశేఖరం గారు కొడుకు సుబ్రహ్మణ్యాన్ని ఉద్యోగ నిమిత్తం పిఠాపురం సంస్థానానికి పంపారు.
రాజశేఖరం గారికి ఊళ్ళోని కొంతమందితో పరిచయం ఏర్పడింది. భీమవరానికి పెద్దాపురానికి మధ్యలో శ్యామలకోట అని ఓ దుర్గం ఉంది. దానిలో శ్యామలాంబ గుడి ఉండటం వల్ల దానికి ఆ పేరు వచ్చింది. అది దోషులని ఉంచే చెరసాల. పెద్దాపురం సంస్థానం అధీనంలో ఉంది. ఆ కోట గోడలు పడిపోవటం వల్ల అక్కడ ఓ గ్రామం వెలిసింది. దానికి చామర్లకోట అని పేరొచ్చింది. ఆ కోటకి అధిపతి శోభనాద్రిరాజు. ఉద్యోగం కోసం శోభనాద్రిరాజు గారిని ఆశ్రయించమని ఊళ్ళో వాళ్లు రాజశేఖరం గారికి చెప్పారు. శోభనాద్రిరాజు కపటి, దుర్మార్గుడు. రాజశేఖరం గారితో మంచి నటిస్తూ దుర్మార్గుడైన తన తొత్తు పద్మరాజుతో పసిపిల్ల సీత పెళ్లి స్థిరపరిచాడు. ఆ పెళ్లి రామరాజు జోక్యం చాకచక్యం వల్ల తప్పిపోయింది. ఈ రకంగా సాగిన కథలో ఆ తర్వాత చాలా సంఘటనలు జరిగాయి. పెళ్లి విషయంలోని మోసం గురించి ఎదురు తిరిగినందుకు రాజశేఖరం గారిని చెరసాలలో వేయించాడు శోభనాద్రిరాజు. పిఠాపురం సంస్థానంలో సుబ్రహ్మణ్యం ప్రయోజకుడై మంచి స్థితికొచ్చాడు. నీలాద్రిరాజు అనే కొత్త పాత్ర కథలోకి ప్రవేశించిన తర్వాత పిఠాపురం రాజుగారి సంస్థానంలో డబ్బు పోవటం, నీలాద్రిరాజే ధవళేశ్వరంలో రాజశేఖరం గారి బంగారం వెండి ఎత్తుకుపోయిన బైరాగి అని తెలియటం, ఈ మొత్తం ధనాన్ని సుబ్రహ్మణ్యం నీలాద్రిరాజు పెరడు తవ్వించి వెలికి తీసి రాజుగారికి స్వాధీనం చేసి మెప్పు పొందటం జరిగాయి. రాజుగారి రాకతో రాజశేఖరం గారికి చెరసాల నుంచి విముక్తి లభించింది. సుబ్రహ్మణ్యం తన స్నేహితుడితో కలిసి రాజశేఖరం దంపతులని కలిశాడు. మగవేషంలో ఉన్న ఆ స్నేహితుడే అడవిలోంచి బతికి బయటడ్డ రుక్మిణి. రుక్మిణి భర్త చనిపోయాడన్నది తప్పుడు వార్తే. అతను సురక్షితంగా తిరిగి వచ్చాడు. పెద్దాపురం సంస్థానాధీశులు కృష్ణగజపతిరాజుగారే మారువేషంలో తిరుగుతూ ప్రజల మంచి చెడ్డలు చూసే రామరాజు. ఆయనకి రాజశేఖరం గారి గురించి పూర్తిగా తెలుసు. వలసిన ధనం ఇచ్చి ఓ మనిషిని పంపించి ఇల్లు పొలాల్ని తాకట్టు నుండి విడిపించి ఆయనకప్పగించారు. సుబ్రహ్మణ్యానికి సూర్యనారాయణ గారి కూతురితో, సీతకి ఆమె బావ శంకరయ్యతో రాజశేఖరం గారు పెళ్లిళ్లు జరిపించారు. ఆ పెళ్లిళ్లు కూడా గొప్పలకు పోయి అట్టహాసంగా కాకుండా సంసారపక్షంగా జరిపించారు. అంతేకాక ఆ పెళ్లిళ్లలో ఆనవాయితీ పేరు మీద జరిగే ఏ మూఢతంతుకు అవకాశం లేకుండా చేశారు. భోగం మేళం పెట్టించమన్నా వ్యతిరేకించారు.
రాజశేఖరం గారు తిరిగి ధనవంతులవటంతో సిద్ధాంతి నారాయణమూర్తి లాంటి పాత దొంగలు దగ్గర చేరబోతే ఆయన నిష్కర్షగా తిరస్కరించారు. ముఖస్థుతులకు ఉబ్బిపోయి డబ్బు పాడు చేయటం మానేశారు. దొంగ యోగులను, మంత్రగాళ్లని, బంగారు తయారు చేస్తామనే తంతులను నమ్మటం మానేశారు. దెయ్యాలు, భూతవైద్యాలు, శకునాలు, జ్యోతిష్యాన్ని నమ్మటం లేదు. అప్పు చెయ్యకూడదని నిర్ణయించుకున్నారు. అధిక వ్యయాన్ని తగ్గించారు. అసలైన బీదసాదలకే దానధర్మాలు చేస్తూ ధర్మో జయతి అన్న నీతి వాక్యానుసారం జీవితం సాగించారు. సుబ్రహ్మణ్యం పిఠాపురం సంస్థానంలో అనేక ఉద్యోగాలు చేసి మంత్రి స్థాయికి ఎదిగాడు. రాజశేఖరం గారి అల్లుళ్ళిద్దరూ పెద్దాపురం రాజుగారి కొలువులో చేరి ఖ్యాతి సంపాదించారు. రాజశేఖరం గారు మనుమలు మనుమరాళ్లతో సుఖజీవనం గడిపారు. ఈ రకంగా రాజశేఖర చరిత్రం సుఖాంతం. కానీ వీరేశలింగం గారు నవల చివరన అనేక దుర్దశలను అనుభవించుతూ అమానుషంగా బతుకు నీడుస్తున్న బాల వితంతువుల మేలుకు ఏమైనా చేయాలనుకున్న రాజశేఖరం గారి ప్రయత్నాలు జనుల మౌఢ్యం, ఆచార పిశాచతత్వం గల పండితుల వ్యతిరేకత వల్ల నెరవేరలేదని, రాజశేఖరం గారు కొంతకాలానికి కాలం చేశారని, తర్వాత చాలా దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ ఆయన రుజువర్తనని చాలామంది పొగుడుతూనే ఉన్నారని ఈ నవలని ముగించారు. రాజశేఖర చరిత్రము కథ ఇదే అయినా ఈ నవల రాయటంలో వీరేశలింగం గారి ముఖ్యోద్దేశం మరొకటుంది. నవలలోని అనేక సంఘటనలతో, పాత్రల చర్యలతో అప్పటి సమాజంలో నెలకొని ఉన్న మూఢాచారాలను, జ్యోతిష్యం, దెయ్యాలు, భూతాలు, వాటికి విరుగుడుగా పూజలు, క్రతువులు, తంతులు లాంటి ఎన్నింటినో తీవ్రంగా నిరసించటం. ఇటువంటి మోసాల బారిన ప్రజలు పడకపోతే ప్రజాజీవితం బావుంటుందని, ధర్మబద్ధంగా శాంతియుతంగా సాగుతుందని గట్టిగా చెప్పటం, ఆ పనిని ఈ నవలలో అడుగడుగునా చేశారు. సంస్కరణ సత్ఫలితాన్ని ఇస్తుందని రాజశేఖరం పాత్ర ద్వారా చూపించారు. ఆరుద్రగారు మట్టి మనిషి నవల ముందు మాటలో రాసినట్టు వీరేశలింగం గారు ఈ నవలలో దుయ్యబట్టిన మూఢాచారాలు మొత్తం 43అని కొందరు పరిశోధకులు లెక్కవేసి చెప్పారు. ఇంత చేసి ఇంకా వితంతువుల స్థితి మెరుగుపడటానికి సరైన అవకాశాలు లభించలేదని బాధపడ్డారు. వీరేశలింగం గారు మానవతావాదే కాదు, నిబద్ధత గల మానవతా కార్యకర్త. వీరేశలింగం గారు ఎంతటి గట్టి పునాది వేశారంటే ఇప్పటికీ దానిమీదే నవలా నిర్మాణం కొనసాగుతోందంటే, ఎందరెందరికో ఈ నవల మార్గదర్శి అయిందంటే రాజశేఖర చరిత్రము ఎంతటి గొప్పదో, ఉదాత్తమైందో అర్థం చేసుకోవచ్చు.
నవల విజ్ఞానానికి వికాసానికి తోడ్పడాలి. మనిషిని మంచి వైపు నడిపించే సజీవ జీవన చిత్రం అవ్వాలి. ఈ మూలాలన్నీ రాజశేఖర చరిత్రంలో ఉన్నాయి. అదండి ఈ వారం నవలా హృదయం కందుకూరి వీరేశలింగం గారి రాజశేఖర చరిత్రం. ఈ నవలా హృదయాన్ని సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు ఆగస్టు 2017 చిత్ర మాసపత్రికలో ప్రచురింపజేశారు. వచ్చే వారం ఇంకో నవలా హృదయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.